గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కోశాధికారి సీనియర్ నాయకులు కొనకల్ల సత్యనారాయణ జన్మదిన వేడుకలు శనివారం ఉదయం తూర్పు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కలిగిన నాయకునిగా పేరొందిన కొనకల్ల సత్యనారాయణ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్పొరేటర్ బాబు, కోట శేషగిరి, సన్నం శేఖర్, రంకన్న శ్రీను, జమీర్, చక్రి, బద్రి, రాంబాబు, నేరెళ్ల హరి, పద్మావతి నారాయణ తదితరులు పాల్గొని కొనకల్ల సత్యనారాయణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
పసుపు చొక్కా కావాలి ఆయన కూడా. అరే అరే, ఒక్కసారి ఒక్కసారి. మేడం, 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 ఒక్క సెకండ్ మేడం, ఒక్క సెకండ్. ఏ అమ్మ పురుషగా ఆగవా.